AP Vision.
సహోదరులు, సహచర శాసనసభ్యులు, ప్రభుత్వ కార్యక్రమాలన్నింటిలో కూడా యాక్టివ్గా పాల్గొంటూ తన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయటమే కాకుండా తన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం అవకాశం ఉన్న చోటల్లా కూడా నిధులు సేకరించడానికి, ఆ ప్రజల సమస్యల కోసం మంత్రుల ఆఫీసుల చుట్టూతూ కాళ్ళకి బల్పం కట్టుకుని తిరిగే మన సహోదరుడు శాసనసభ్యులు ధర్మరాజు గారికి, మరి జిల్లాని అందరినీ కలుపుకొని ఎటువంటి విభేదాలు లేకోకుండా ఏలూరు జిల్లా అభివృద్ధి కోసం పాటుపడుతున్న మన కలెక్టర్ గారికి, మొట్టమొదటి పోస్టింగే నూజివీడు వచ్చి ఎన్నికల్లో ఎటువంటి విభేదాలు లేకోకుండా, ఎటువంటి కక్షలు లేకోకుండా చక్కగా నిర్వహించిన మన ఆర్డీఓ గారికి, మరి మన సర్పంచ్ గారు బ్రహ్మాండంగా ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో అవమానాలు పడింది గత ప్రభుత్వంలో, అయినా కూడా ధైర్యంగా అన్నింటినీ ఎదుర్కొంటూ మరి బత్తులవారి గూడెంని అభివృద్ధి చేస్తున్న మన సర్పంచ్ గారికి, మిత్రులు నా ఎన్నికల్లో నా కోసం అహర్నిశలు కష్టపడి ప్రతి చోట కూడా మన కూటమి అభ్యర్థులు గెలవాలని ఈ నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించి జనసేన ఇన్ఛార్జ్, నూజివీడు ఇన్ఛార్జ్ ఫణి కుమార్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మిత్రులకు, నూజివీడు నియోజకవర్గ సోదరి సోదరీమణులకు, అధికారులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే చెప్పారో ఆ చెట్లన్నింటినీ కూడా మనం బాధ్యతగా మన అమ్మ పేరు మీద, నాన్న పేరు మీద, తమ్ముడి పేరు మీద, ఏదో ఒక పేరు మీరు పెట్టుకుని మీకు ఇష్టం వచ్చినట్లు. కాకపోతే మన గవర్నమెంట్ మాత్రం అమ్మ పేరు మీద చెట్టు పెట్టమంది. తప్పకుండా అమ్మ పేరు పెట్టుకుని మీరు ఆ చెట్లు ఎక్కువగా నాటాలి. ఆ చెట్లు నాటే కార్యక్రమంలో మన నూజివీడు నియోజకవర్గం నెంబర్ 1గా ఉండాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. చెట్లు నాటంగానే మన పని అయిపోయింది అనుకుంటే కూడా తప్పు. మనం అది ఒక స్థాయికి వచ్చే వరకు కూడా దాని పోషణ బాధ్యతలు కూడా మనం తీసుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తాను నేను. మరి అదేవిధంగా మరి నూజివీడులో ఫారెస్ట్ ఏరియా చాలా ఉంది.
నేను డిఎఫ్ఓ గారిని అడిగాను, మొన్న మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ఫారెస్ట్ మినిస్టర్ గారైన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ప్రత్యేకంగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఏమిటంటే మన నూజివీడు నియోజకవర్గంలో ఒక మినీ జూ ఏర్పాటు చేయాలని చెప్పేసి, దానికి నగరవనాన్నే తీసుకోవాలని చెప్పేసి కూడా లెటర్ ఇచ్చాను. ఇప్పటికే మన డిఎఫ్ఓ గారు నన్ను ఇన్వైట్ చేస్తానికి వచ్చారు ఈ కార్యక్రమానికి. నేను ఒకటే చెప్పాను, మేడం రాలేదు ఈరోజు, మీరు మినీ జూకి మా నియోజకవర్గానికి సహాయం చేస్తారంటేనే నేను ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటాను, లేదు అని చెప్పేసి నవ్వుతా అంటే, లేదు సార్ తప్పుకోకుండా నేను అది ప్రపోజల్ పంపిస్తాం కేంద్ర ప్రభుత్వం నుంచి. ఈ వైల్డ్ యానిమల్స్ కానీ లేకపోతే ఏ యానిమల్స్ అయినా సరే మనం కేజ్లో బంధించి పెట్టాలంటే వాటికి పర్మిషన్ కావాలి. బర్డ్స్ కానీ ఏదైనా కానీ పెట్టాలంటే పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ కోసం రాస్తామని చెప్పి చెప్పారు. మరి కలెక్టర్ గారు కూడా నా అభిప్రాయాన్ని తెలుసుకుని వెంటనే ఆ కార్యక్రమం కూడా ప్రారంభించింది. కాబట్టి తప్పకుండా 2-3 సంవత్సరాల్లో ఇక్కడ ఒక మినీ జూ ఏర్పాటు చేపిస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను.
ఆరోగ్య హాస్పిటల్స్ నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇప్పుడు అందరికీ అందుబాటులో. ఆరోగ్య హాస్పిటల్స్ నందు ప్రముఖ general physician and diabetologist doctor Dantesh Chalasani, MD general medicine గారి ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ నందు అత్యాధునిక ఆపరేషన్ థియేటర్, 24 గంటలు అత్యవసర వైద్య సేవలు, అత్యాధునిక టెక్నాలజీతో ICU, advanced laboratory, digital X-ray, 2D echo మొదలగు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో కలవు. ఆరోగ్య హాస్పిటల్స్, ఐడిబిఐ బ్యాంక్ ఎదురుగా, junction road, Nuzvid. Cell 8106791179.